వస్తుందేమని అంటాను అంత వన్న అది ఇక్కడికి వచ్చినట్లయింది.
ఆ. ఉమ్.
అది వచ్చింది మరి ఇట్లా పోతుండేనా మరి ఎట్లా నాకు తెలియదు నాకు.
ఉమ్.
ఈ ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, బరబర బర సప్పుడు అవుతున్నది.
ఉమ్. ఉమ్.
సప్పుడు అయితే నాకేమైందంటే ఏం తక్కువ ఇంతగానో సప్పుడు అవుతుంది నాకు అని లేచినాను అట్లా.
ఉమ్.
కానీ నా అదృష్టం మంచిగా ఉన్నది అనుకున్నాను. నువ్వు వచ్చుట్లా నాకు ఆ పాము బయట పడ్డది అయ్యా, ఇంతకన్నా ఎక్కేం లేదు, మీకు దండం పెడతా.
ఆ.
కాలేదు నా కొడుకు.
ఆవో.
మరి ఇప్పుడు ఆపరేషన్ నా పేగు లోపలికి వేయలేదు.
కైకిలు చేసుకుంటా బతుకుతుంది నిజంగా, రియల్లీ గ్రేట్.
అవుతుంది అయ్యా, నువ్వు నాకు నాకు సాయం చేసిన చాలు, నాకంతే
లేదు లేదు, నా మాట నా మాట లేదు నా మాట.
అద్దయ్యా చాలు.
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి చిమ్రాజ్పల్లి గ్రామానికి రావడం జరిగింది. సో ఇంట్లో ఒక పాము ఉందని మా సాగర్ అన్న వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లో పాము వెళ్ళింది. సో అతను షాప్కి వచ్చిండు, తమ్ముడు ఇట్లా మా ఇంట్లో ఒక పాము వచ్చింది, అది ఏ పామో తెలుస్తలేదు, అమ్మ ఉండే రూమ్ ఇది. సో వచ్చి కొద్దిగా చూడు అనగానే నేను నా కెమెరామ్యాన్ ఇద్దరం ఇక్కడికి రావడం జరిగింది. రెస్క్యూ చేద్దాం, లింకుదాం అది ఎక్కడుందో, సరేనా?
అక్కడ పక్కకి వెళ్ళి మరి ఏడ తీసుకున్నావు, ఏడ తాడు చేసుకున్నావు మరి?
ఓకే. ఇదంతే మేము రాకముందు అమ్మ ఏం చేసిందంటే ఈ సామాన్లంతా కొద్దిగా సదరేసింది, సదరేసి పక్కన పెట్టింది. అండ్ మళ్ళా ఇక్కడ కూడా కొన్ని సామాన్లు ఉన్నాయి పైన, ఇవన్నీ సామాన్లు కూడా మనం తీసే ప్రయత్నం అయితే చేద్దాం, అది ఏ పాము ఉందో. ఓకే బాయ్. కాకా ఎట్రా ఎట్రా మనం సరే, ఒక్కొక్క సామాన్ తీసుకపోయి ఇవన్నీ సదరేసి మంచి పెట్టేసుకో ఇంట్లో, సరేనా?
ఆ అత్తకు చేతిలో పెట్టిర్రు పామును.
ఇవన్నీ తీసుకోరా బయట
నువ్వు పట్టుకోరు ఇప్పుడు పామును.
అవి చీపురు కట్టలేదు.
తీరు తీరు సామాన్ తీరు బయట పెట్టేసారు, అవన్నీ బయట పెట్టేసేది. ఇల్లంతా ఫ్రెష్ పెట్టుకో అబ్బా దోసాని.
పెట్టుకుంటే
అదే అదే ఇవన్నీ తీసే కాగితాలు, జోరబొంతలు ఇవన్నీ చేస్తే అబ్బా ఖాళీ బాటలు.
పడేస్తే అయిపోతాయి కదా మరి.
కెమెరామెన్ లోపల
మంచిగా నింపుతుంది ఇట్లా మంచాల.
బయట తీసుకో, అవన్నీ బయట పెట్టేసుకో, ఇల్లంతా సరే.
పోయింది పోయింది వచ్చింది పోయింది.
సో గాయ్స్ దీంట్లో సో ఇదంతా ఇల్లంతా చూసిరా, గందరగోళం గందరగోళం ఉంది. సో మంచిగా ఏంటంటే చూద్దాం, పాము ఎక్కడ ఉంది?
తీసావు సార్, బయటికి వెళ్ళిపోయి ఇదంతా తీసేయి, కొద్దిగా తీసి వీడియో ఇంకా. అమ్మ ఇవన్నీ తీసి ఎట్లా ఇల్లు క్లీన్ చేసుకో ఇదంతా.
ఇదంతా చేసుకుంటున్నా.
వచ్చినాం ఇక ఇల్లంతా ఎంత సాఫ్ చేసుకో, మంచిగా ఊడ్చుకో. ఒక అర్ధ గంట లేట్ అయితే లేట్ అయ్యి.
ఏం కాదు.
హలో, ఎస్బీఐ బ్యాంక్ చెప్పు.
చూద్దామన్నా ఎస్బీఐ
ఎస్బీఐ కార్డు వచ్చిందా?
నీది ప్రాసెస్ చూద్దామన్నా, వన్ మంత్ అయిపోయిందని అడుగుతున్నా.
వన్ మంత్ కాలేదు కదా ఇంకా,
అయిందన్నా, మేము ఆయన సెకండ్ సారి చేస్తే నీ కారు కూడా వచ్చాయి.
అయిందా? సరే సరే చూద్దాం. కానీ మనకి ఇక్కడ ఇది five zero three two one two మీద ఇక్కడ ఈ పెన్ ఈ పిన్ నంబర్ మీద మనకు ఇక్కడ అవైలబుల్ లేదు కదా.
ఆయన కూడా ఆరుమూరుకి ఇచ్చిండు, ఆరుమూరుకి వచ్చింది. నువ్వు ఒకసారి పాన్ కార్డ్ నెంబర్ చెప్పు, లేకపోతే నువ్వు నందిపేట ఉన్నా చెప్పు, వచ్చి కనిపిస్తా.
సరే నేను ఇక్కడ పాము పడుతున్నా, నేను ఫోన్ చేస్తాను నీకు, సరేనా?
నందిపేట రమ్మన్నా అప్పటిదాకా మరి.
ఒక గంట తర్వాత రా, నాకు ఇక్కడ ఒక రెస్క్యూ కాల్ ఉంది, ఇంకొక కాల్ అటెండ్ చేస్తున్నా, అది కాగానే నీకు ఫోన్ చేస్తా, వచ్చేసి, సరేనా?
సరే.
సరే. ఎలిజిబిలిటీ ఎంత వచ్చింది? కట్ చేసేసి కొంచెం అంతా నాకు పని ఉన్నది కదా, పని చేసుకున్నాను తర్వాత. అమ్మ తీసి తొందర తొందర కానీ ఉడుకు బాగా బాగా ఉడుకుతున్నది ఇంట్లో. సో గాయస్ దీని కింద పాము ఎక్కడ చూసినావు?
ఇగో నేను ఇలా వన్నా, ఇటు ఇటు ముఖం చేసి ఇటు కాల్ చేసిన, బువ్వ బాగుని కూర బాగుని అని పడేసిన. ఇక ఇంత నాకు సుక్క వస్తుంది ఏమన్నా అంటాను, ఇంత వన్నా. అది ఇక్కడికి వచ్చినట్లయింది. అది వచ్చింది మరి ఇట్లా పోతుండేనా మరి ఎట్లా నాకు తెలియదు నాకు. ఈ ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, బరబర బర సప్పుడు అవుతున్నది. సప్పుడు అయితే నాకేమైందంటే ఏం తప్ప ఇంతగానో సప్పుడు అవుతుంది నాకు అని లేచిన అట్లా. ఈ అది గింతతున్నా నేను గింతతున్నా అంత కుడితే అది ఇట్లా తిరిగింది, చక్కగా ఉరికింది అంతే. అది ఎటు పోయింది, ఇటు అటు పోగానే చూసినా కానీ ఆ రాయి కింద ఉన్నది అనుకుంటున్నా, ఆ రాయి కింద లేదు, ఆ రాయి కింద ఉన్నది అనుకుంటున్నా. తిరువల అందుకోసం అది కండ్రేసి పడేసిన.
అప్పుడు అంతా మనం తీసేసినాం కదా, తీసేసినాం కూడా.
కండ్రేసిన అవద్ద మనకు
ఓకే.
అర్థమైంది అన్నట్టు.
సో గాయస్ ఇదంతా మేమైతే లెంకినాము. ఇది ఇంకో డౌట్ వస్తుంది నాకు ఇక్కడ పైప్లో చూద్దాం ఒకసారి.
ఏంటంటే ఇప్పుడు పాము అయితే అటే పోయిందని చెప్పి అమ్మ అయితే అక్కడైతే ఎక్కడ కూడా అక్కడ పక్కన హోల్స్ అయితే ఎక్కడ లేవు. ఇవన్నీ బట్టలన్నీ కూడా జరిపినాం, చూసినాము. మేబీ ఇటు కూడా బట్టలు ఉన్నాయి. సో డౌట్, నాకు డౌట్ అయితే పైప్ లైన్ ఉండాలా, దాంట్లో అయినా బట్టల కన్నా పోవాలా. ఇళ్ళకి అయితే పాము ఎట్టు బయటికి పోయే అవకాశం కూడా లేదు, సెల్ఫ్లు అయితే ఎక్కది. సో గాయస్ ఫస్ట్ మనం అయితే ఇందులో చూద్దాం. ఉన్నదా ఇక్కడ మంచి చూపెట్టు కెమెరా సార్ కనిపిస్తుందా? ఇంట్లో కొంచెం చీకటి చీకటి కనిపిస్తున్నది. ఇటు సైడ్ నుంచి చూద్దాం కొద్దిగా లైట్ చూద్దాం. ఓ my God, ఉన్నది ఉన్నది అమ్మ అమ్మ ఇంట్లో పైపులు ఉన్నది, పైపులు ఉన్నది.
సరే
ఇంట్లో ఉంది నాగంపాము ఉన్నది, నాగంపాము కనిపిస్తుంది. కెమెరాకి అయితే కనిపిస్తలేదు. అరే అమ్మ ఫోన్. హలో, कौन बोल रहे? Wrong number, wrong number. Telugu Telugu మాట్లాడు. అమ్మ సూల కుట్ల ముండవాడుగా పనేం ఉండదు ఇలాగ లంజ ఉడుకులకు. హిందీలో ఫోన్ చేసుకుంటా. చలో నడు, బయటికి వెళ్దాం, నడు మెల్ల నడు అవ్వ కొద్ది నడు.
నడుస్తున్నాను బాబా,
अरे रॉन्ग नंबर बोल के बोला ना रे भैया। हाँ बोल बोल बोल। हाँ क्या बात है? हेलो हेलो,
బంద్ చేసిండు.
रॉन्ग नंबर है भाई।
బంద్ చేస్తా దాని
చలో సో గైస్ నడు, కెమెరా మ్యాన్ సాబ్ బయటికి నడు, ఫస్ట్ బయటికి నడు, బయటికి నడు.
సదిరే
Oh my God. So guys దీంట్లో అయితే పాము ఉంది. ఇగో ఈ సామాన్ అంతా మేము తీసేసినాము. యాక్చువల్లీ ఏంటంటే వీడియో బాగా లాంగ్ అయిపోతుందని నేను వీడియో అక్కడక్కడ అక్కడ కూడా కట్ చేస్తున్నాను, కట్ చేసేసిన వీడియో అయితే. చూడండి ఇదంతా సామాన్ అయితే తీసినాము. ఇగో ఇక్కడ కూడా సామాన్ అంతా ఇదంతా తీసేసినాము తీసేసినాము అవన్నీ లోపట్ల ఉండే. సో అవన్నీ లోపట్ల ఉండే. దా ఇటురా. లోపట్ల బాగా ఉడక వస్తున్నది.
రేకులు కదా మరి
చలో అమ్మ ఇగో కట్టే ఉంటాయి అమ్మ.
కట్టాడుంది.
నేను ఇప్పుడు దగ్గర కట్టే ఉన్నది.
బయట బయట ఇది ఇధర్ ఉదర్ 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 బయట. నాకు డౌట్ ఉండే ఐదు ఈ పైప్ లైన్ ఉంటుందని పాము.
ఒక మాట పెడదామా?
పైపులే కాదు పట్ట పొద్దుగల నాకు పైపులే ఉన్నదమ్మా.
అది సన్నం గిట్ల ఉన్నదా?
ఏ గింత ఇప్పుడు కట్టబడేసిన చూడ కళ్ళతో కళ్ళ రోజుకున్నాను నేను దాన్ని.
నువ్వు తాడు కట్టు.
తాడు అవసరం లేదు దీన్ని. చూడు చూడు, అదో కొట్ట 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 కొట్టకు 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 కొట్ట కొట్టకు.
వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది, కొడతా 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 కొడతా. అది చూడు.
ఏయ్ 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 ఏ లో లో లోపలికి వెళ్ళదు.
చెప్పనాగన్నది
ఇంతే ఉంది నాకు సండే ఇస్తుంది.
అరే నా ఈ ఈ కాడికి వెళ్ళిపోయింది ఇది.
చెప్పనాగన్న మీద దొరుకుతుంది.
డబ్బా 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 అనుకున్నది.
ఇది
వెళ్ళింది, మూత వెళ్ళింది, మూత వెళ్ళింది. అగో చూడు, వాటిలో పోయిందయ్యా.
వెళ్ళదా? అబ్బాయి మంచి నాగం పాము. ఓహ్ my God. అవ్వా నీ అదృష్టం మంచిగా ఉన్నది అవ్వా.
నా పక్కకి వెళ్ళిపోయిందయ్యా ఇది.
అదే అదే అంటున్నా, నీ
ఇది ఈ పాము దాటి లవ్ చేస్తే కోపం ఉంటుంది, ఏం దొరుకుతుంది?
చిన్న కోపం కాదు ఇది, కర్షణ అంటే పానం పోతుంది నిద్రలా.
ఈ పైపులో
దీన్ని ఏమో పాము అంటారు, ఇది
కోడనాగేమో
ఇంట్లో మంచం కింద పైప్ పెట్టింది దాంట్లో
కోడినాగం పాము.
చలో
చాలా ఉన్నది ఇదంతా ట్రోకే.
డబ్బు ఉంటాయేమో ఆ డబ్బా నేను తీసుకొచ్చిన డబ్బు ఏంది?
డబ్బాదే ఇట్లా నా పక్క ముంగడికెళ్ళి పోయింది. కానీ ఇట్లా కడిగే నేను కనిపించలేదు నాకు. ఏం పాము అంట అనుకున్నా కానీ నేను నాగం పాము అనుకులే. ఎక్కడికి వెళ్ళి వచ్చింది అన్నది అది దర్వాయి నుంచి వచ్చిండొచ్చు, డౌట్ఫుల్ నాకు. దర్వాయి మంచిగా లేదు కదా నాది, అక్కడికి వెళ్ళి వచ్చినట్లయింది.
ఓకే.
ఈ ఇంట్లో వచ్చింది, పైపులో వచ్చింది. నాకు తెలియదు. దేశం అంతా లెంకిన సగం సామాన్ మేము కూడా సగం వచ్చి మీరు కదిలించింది ఇంత అంతా. ఆ పిల్లగాడు సుఖ భూమన సుఖ కదిలింది అంతా. కానీ నా అదృష్టం మంచిగా ఉన్నది అనుకున్నాను. నువ్వు వచ్చుట్లా నాకు ఆ పాము బయటపడ్డది అయ్యా. ఇంతకన్నా ఇంకేం లేదు, మీకు దండం పెడతాం. ఇంతకన్నా అంతకన్నా ఇంకేం లేదు కొడుకులు అంతే.
దండం పెట్టద్దామా? మరి వెళ్తాం మేము. ఓకే.
సరే బిడ్డ, ఎప్పుడైనా టైం పడితే ఏదైనా తండ్రి బిడ్డ.
నీకు ఎందరు పిల్లలు?
ఒక్క కొడుకు ఒక్క బిడ్డ. కొడుకు
మరి వెనక ముందు ఎవరు లేరు కదా,
లేదు.
ఎట్లా మరి ఇల్లు ఎట్లా నడుస్తుంది?
నా కోడలు సంఘం బీడీలు చేసి అది చేసి ఇది చేసి మరి నేను ఇంత అంగడి పోయి కైకిలు చేస్తాను.
ఈ వయసులో కూడా కైకిలు చేస్తావు?
పోతా
ఈ వయసులో కూడా కైకిలు చేస్తావు?
పోతా కైకిలు చేస్తే మున్నూరు రూపాయలు వస్తాయ్యా, కైకిలు చేస్తే మున్నూరు రూపాయలు వస్తాయ్యా. ఆయన కూరగాయలు పీరియడ్ టైంకు, ఆయన కూరగాయలు పీరియడ్ టైంకు అంతే. మాకు పొలం బిలం ఏం లేదు, గిదే ఇల్లు. ఇంతకనకేం లేదు.
వచ్చి మేము మంచి పని చేసినామా?
మంచి పని చేసిండు మాకు జిందగీలో.
అవునా?
అవును,
ఓకే.
ఉండే ముగ్గురు తమ్ముడు ముగ్గురు తమ్ముడు సరిపోయిండ్రు, మేనల్లుడు సరిపోయింది, అందరు సరిపోయిండ్రు. అయ్యి మాకు లేరు. ఉన్నది వాస్తవం చెప్తున్నా. నా కొడుకు ఒక్కడు అనుకోను కానీ
ఇప్పుడు హండ్రెడ్ ఉన్నారు.
ఓకే.
ఇంతకనకేం లేదు.
అంత తీసుకోవడానికి ఎంతో ఇది
సో ఇలా కొడుకు పరిస్థితి కూడా
నా
ఒకటి
బాగాలేదు పాపం.
కొడుకు కాలు కొట్టేసారు, నా కొడుకు కాలు కొట్టేసారు, నా కొడుకు.
దుంకెత్తే ఇంకా చేసింది ఇంత సేపు ఉన్నది ఇదంతా
మరి నా కొడుకు మన పెద్ద ఆపరేషన్, మర్ర ఆపరేషన్ అయ్యా నా కొడుకు, మర్ర ఆపరేషన్
అవునా? ఎన్నిసార్లు అయింది ఆపరేషన్?
ఏదో ఒకసారి అయింది. ముందు కాలు కొట్టేసింది, కాలు లేదు నా కొడుకు, కాలు కొట్టేసింది, కాలు లేదు నా కొడుకు. మరి ఇప్పుడు ఆపరేషన్ పేగు లోపలికి వేయలేదు.
బా
మర్ర నెల ఉండాలంటున్నారు. మొన్న అప్పుడు నెల ఉన్నాం.
ఓకే. సో ఇలా కొడుకు పరిస్థితి బాగాలేదు, ఒక కాలు అయితే తీసేసిర్రు. తన ఆటోలో ఉన్నాడు పాపం. ఆయనకు నడవడం కూడా రాదు, కూర్చోవడం కూడా రాదు. ఒకళ్ళ సహాయంతో అయినా కూర్చోవాలన్నా నిలబడాలన్నా.
భార్యనే పడుకోపోతుంది, భార్యనే చేస్తుంది, అన్నీ ఆమెనే చేస్తుంది. అబద్ధం ఆడద్దు,
సో పాపం అలా భార్యనే మస్తు ఆమెనే చేస్తుందట.
అన్ని తీరు ఆమె చేస్తుంది.
నాకైతే చాలా బాధాకరంగా ఉంది అమ్మ. ఓకే,
అన్నది అన్నది
ఏడద్దు, నేను నీ కొడుకులు అంటుండి.
అది నాకు పైసలు వద్దయ్యా, నువ్వు నాకు నాకు సాయం చేసిన చాలు, నాకు ఇంతే
లేదు లేదు, నా మాట నా నాకు లేదు లేదు, నువ్వు నా మాట విను.
అద్దయ్యా చాలు.
ఉంచుకో నాకు, నేను నీ కొడుకులు అంటుండి, నేను నీ కొడుకులు అంటుండే. అమ్మ ఏడద్దు ఏడద్దు అమ్మ, నువ్వు ఖర్చులకు ఉంచుకో తెలుసా. నీ నాకు నీ దుఃఖం నాకు అర్థమైపోయింది పాపం. కైకిలు చేసుకుంటుంది, నాకు కూడా కన్నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఈ వయసులో కూడా పాపం ఆమె కైకిలు చేసుకుంటా బతుకుతుంది. నిజంగా రియల్లీ గ్రేట్, నిజంగా రియల్లీ గ్రేట్. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని చూస్తే నాకు మా తల్లి గుర్తుకొస్తుంది. మా మమ్మీ కూడా బాగా కష్టపడి మమ్మల్ని పెంచింది, పోషించింది. సో ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మా అమ్మ నాన్న దయ వల్లనే. సో గైస్, ఇలాంటి వాళ్ళకు ప్లీజ్ ఎక్కడైనా పాపం మీ చుట్టుపక్కల ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయండి, తోచినంత సాయం కూడా చేయండి.
అందరికి ఉండాలి కానీ.
వెనక ముందు ఎవరు లేరు. ఇలా కొడుకు పరిస్థితి చూస్తే నాకైతే మస్తు బాధ అనిపించింది. ఒక కాలు తీసేసిర్రు, రెండు పెద్ద ఆపరేషన్లు అయినాయి, అండ్ మళ్ళీ ఒక పేగు కూడా. ఆ పేగు ద్వారా వాళ్ళు ఏదైనా ఆహారం లిక్విడ్ పంపిస్తారు. అది చూసి నాకు చాలా బాధ అంటే బాధ అనిపించింది. అమ్మ నేను ఏమనుకోద్దు, ఓకే సరే బిడ్డ వెళ్తా.
నేనేమనుకోను బిడ్డ.
పాప అమ్మ రాగానే ఫస్ట్ నాకేమన్నది, తండ్రి నా దగ్గర అయితే పైసలు ఎక్కువ అయితే లేవు, ఎక్కువైతే లేవు, నీ ఇష్టం బిడ్డ పాము పడతా అంటే పట్టు లేకుంటే లేదు, ఇష్టం బిడ్డ పాము పడతా అంటే పట్టు లేకుంటే లేదని చెప్పింది.
లేవన్న అబద్ధం ఆడద్దు,
అయితే నాకు ఇల్లు చూసిన తర్వాత నాకు చాలా బాధ వేసింది.
అబద్ధం ఆడ ఉన్నది చెప్తున్నా కొడుకా.
సో గైస్ ఓకే వెళ్తా. జై హింద్, జై భారత్. రక్తం వల్ల office seven H R save snake save animals. మీ ఇళ్ళలో కనుక ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే దాన్ని ముట్టాలన్నా చంపాలన్నా ట్రై చేయొద్దు. Okay, don't try. నా అట్లాంటి రెస్క్యూవర్స్ కాల్ చేయండి, మేము వచ్చి పట్టుకొని తీసుకుపోయి దునియా హ్యాబిట్ ఏరియాలో.
కొడుక లోకానికి మొత్తం ఇదిగా నువ్వు అంతకనకే లేదు,
ఓకే <laughs> thank you అమ్మ, నాకు ఆశీర్వాదించు.
అంతే అంతకనక ఎంతకనకే లేదమ్మా నాన్న.
ఓకే అమ్మ వెళ్తా. ఓకే రైట్ అమ్మ వెళ్తా. ఓకే ఓకే, జై హింద్, జై భారత్.